నమస్తే, welcome to Raj News. నేను స్వాతికి. డీటెయిల్ చూస్తే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం నేడు జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఉదయం 11 గంటలకు సచివాలయంలో మంత్రివర్గ సమావేశం ప్రారంభం కానుంది. ముఖ్యమైన నిర్ణయాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక వివిధ అంశాలపై ప్రధానంగా ఆగస్టు నెల 15వ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. 100 క్యాంటీన్లను ప్రారంభించాలన్న లక్ష్యంతో పెట్టుకున్నారు. 10 రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. దీనిపై చర్చ జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి అంశంపై కూడా మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉందని తెలిసింది. పలు కీలక బిల్లులకు ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. అనంతరం సచివాలయం నుండి హెలికాప్టర్లో బయలుదేరి గుంటూరు, బాపట్ల జిల్లా వేటపాలెంకు వెళ్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో చీరాల, జంద్రాపేటలో గలబీవి అండ్ బిఎన్ హై స్కూల్ గ్రౌండ్స్కు చేరుకోనున్నారు. అక్కడ జరిగే జాతీయ చేనేత దినోత్సవంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. చేనేత కార్మికుల గృహాలకు స్వయంగా వెళ్తారు. అనంతరం వీవర్స్ సర్వీస్ సెంటర్ స్టాల్ సందర్శిస్తారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్,
స్వాతి, ఏదైతే ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేనేతల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి కాసేపట్లో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. సరిగ్గా 11 గంటలకి ప్రారంభమవుతుంది. దాదాపు 2 గంటల పాటు చర్చించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కేబినెట్ లో డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తో పాటు అచ్చెన్నాయుడుతో పాటు కొంతమంది మంత్రులు కూడా పూర్తి స్థాయిలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి శాంతి భద్రత పైన నిన్న కలెక్టర్ల సమావేశంలో అనేక అంశాలు చర్చకొచ్చాయి. మరి ఏదైతే మరి రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఈ రోజు పనులు ప్రారంభమయ్యి, ఏదైతే మరి సిఆర్డీఏకి సంబంధించినటువంటి అధికారులు పనులు ప్రారంభించారు. మంత్రి నారాయణ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పెన్షన్ల వ్యవహారం కానీ రాష్ట్రంలో పెంచినటువంటి నేపథ్యంలో భారీగా కూడా ఆదాయం తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అందరికీ కూడా సమకూర్చాల్సినటువంటి నేపథ్యంలో కూడా దీనిపైన కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. కేబినెట్ లో కొన్ని కీలక అంశాలు కూడా చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు 5 ఫైల్స్ పైన సీఎం చంద్రబాబు సంతకాలు పెట్టినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని చర్చించేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఏదైతే మొక్కల కార్యక్రమానికి సంబంధించి కూడా శ్రీకారం చుట్టారు. దాదాపు 10 లక్షలు మొక్కలు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటాలని పవన్ కళ్యాణ్ కి బాధ్యతలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కసరత్తు జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజధాని అంశం చర్చకొచ్చేటువంటి దాదాపు 1,00,000 కోట్ల అవసరమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరైనటువంటి నేపథ్యంలో దశల వారీగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే రానున్నటువంటి రోజుల్లో ఆర్థిక పరిస్థితులపైన చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే భారీ మొత్తంలో కూడా ఆ నిధులు అవసరమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే పలుమార్లు జిల్లా కలెక్టర్లు కూడా ప్రపోజల్స్ తయారు చేయాలి, ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఎంత మేరకు నిధులు అవసరం, అదేవిధంగా రోడ్లకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అనేక అంశాలపైన కూడా కలెక్టర్లకి ఒక దశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కేబినెట్ చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. కేబినెట్ దాదాపు 2 గంటల పాటు కేబినెట్ చర్చ జరిగిన తర్వాత కూడా చేనేతల దినోత్సవ కార్యక్రమంలో ఏదైతే చీర్యాలకు బాపట్ల జిల్లాకు సంబంధించినటువంటి జాండ్రపేట కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం కూడా అటు గుంటూరు ముగించుకున్న తర్వాత నేరుగా ఉండవల్లి నివాసానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా అటవీ శాఖకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కూడా కీలక చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. రోడ్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా గత 5 ఏళ్లు కూడా రోడ్లు ఎక్కడా కూడా పూర్తిగా గుంతలమయంగా మారినటువంటి నేపథ్యంలో రోడ్ల పైన పూర్తి స్థాయిలో దృష్టి సారించేటువంటి అవకాశం ఉంది. అదైతే రోడ్డు రవాణా శాఖ మంత్రి కూడా మొన్న అసెంబ్లీ 6 రోజుల సమావేశం జరిగినప్పుడు అటు అంశాలపైన కూడా అటు సభ్యులకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా ఏదైతే 6 రోజుల పాటు జరిగినటువంటి అనేక అంశాలు విద్యా వైద్యానికి సంబంధించినటువంటి పెద్దపీట వేసేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి ఇప్పటికే అటు విద్యా వాలంటీర్లకు సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో పెను మార్పులు తీసుకురావాలని నారా లోకేష్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే మరి ఎక్కడైతే టీచర్స్ కొరత ఉందో వారందరినీ విద్యా వాలంటీర్ల ప్రైవేట్ కాంట్రాక్ట్ బేసిక్ తీసుకోవాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏదైతే ఈ 1 ఇయర్ పూర్తి స్థాయిలో కసరత్తు నిర్వహించి రానున్నటువంటి రోజుల్లో నెక్స్ట్ ఇయర్ కూడా పూర్తి స్థాయిలో అటు ఉద్యోగులు కూడా చేయాలన్నారు. అదేవిధంగా ఉద్యోగుల అంశం సంబంధించి గత 5 ఏళ్లుగా అనేక అంశాలు, అనేక ధర్నాలు, రాస్తారోకోలు చేసినటువంటి నేపథ్యంలో అటు పిఆర్సీకి సంబంధించినటువంటి అంశం కూడా పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా పిఆర్సీ కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మరి నిన్న కలెక్టర్ సమావేశంలో కూడా ఏదైతే పెన్షన్స్ కూడా శుభవార్త చెప్పారు చంద్రబాబు నాయుడు, పెన్షన్ పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అటు పెన్షన్దారులకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక డిమాండ్లు ఆ యూనియన్ల ద్వారా వచ్చినటువంటి అంశాలకి చర్చించి వాటిని సానుకూలంగా కూడా పరిష్కరించే విధంగా కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. పిఆర్సీ ఎప్పటి నుంచో అటు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల క్రితం పిఆర్సీ పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పినట్టు ఇంతవరకు నెరవేరలేదు. ఈ నేపథ్యంలోనే పిఆర్సీ కూడా ఇచ్చే విధంగా, అదేవిధంగా సచివాలయం ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖల్లో సంబంధించినటువంటి ఎరియర్స్, అదేవిధంగా పిఎస్ సంబంధించినటువంటి మనీ కూడా పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని సానుకూలంగా వన్ బై వన్ ఇచ్చినటువంటి హామీలు, ఎలక్షన్ లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా ఖజానా పూర్తిగా లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి నేపథ్యంలో వనరులు ఏ విధంగా సాధించాలి, రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన అందించాలంటే ఏ విధంగా వనరులను తీసుకురావాలి, వీటన్నిటిలో కేబినెట్ మంత్రులు ఒక దశానిర్దేశించే అవకాశం. ఇప్పటికే పలుమార్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొత్తగా వచ్చినటువంటి మంత్రులకు సంబంధించి వాళ్ళ శాఖల మీద పట్టు తీసుకొచ్చుకోవాలంటూ కూడా అనేక మార్లు చెప్పినటువంటి నేపథ్యంలో ఆ దిశగానే రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా దాదాపు 2 గంటల పాటు కేబినెట్ సమావేశం కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈ కేబినెట్ అంశంలో అనేక కీలక అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉంది. Swathi.
Right, thank you Ramesh, thanks for the details.